హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మనకైతే ఫిబ్రవరి పదకొండో తారీఖు ఈ రోజు ఎంతమంది రైతన్నల ఖాతాలో Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరిగింది. అలాగే రేపటి రోజున ఎంతమందికి అయితే వస్తుంది, ఏ ఏ జిల్లాల వారికి అయితే ముందుగా అయితే వస్తుంది అనే విషయాలు ఒక ఫైల్ ద్వారా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే రైతన్నలు మీరు Rythu Bharosa గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజు ఎంతమందికి అయితే వస్తుందో అనే విషయాలు అయితే పూర్తిగా మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి మన ఛానల్కి అయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో రైతు బీమా కానీ, Rythu Bharosa కానీ, ఆసరా పెన్షన్ కానీ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీకోసం నేను నోటిఫికేషన్ రూపంలో వీడియో అయితే తీసుకొస్తున్నాను. కాబట్టి తప్పకుండా మీరైతే చూడండి, ఓకేనా? సో ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెట్టగానే మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే ఒక నాలుగు గుడ్ న్యూస్ అయితే చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇతర మంత్రులు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఏంటంటే మన తెలంగాణలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎన్నో హామీలు అయితే ఇచ్చింది కదా, దాంట్లో భాగంగానే మనకైతే ఆసరా చేయూత పథకం, అలాగే మనకైతే Rythu Bharosa పథకం, రైతు బీమా ఈ పథకాలు వచ్చేసి ప్రారంభించడం అయితే జరిగిందండి. అలాగే దాంతోపాటు మనకి ఇందిరమ్మ పథకం. సో ఈ రోజున రైతుల ఖాతాలో అసలు Rythu Bharosa సంబంధించిన డబ్బులు ఎప్పటి నుంచి వస్తున్నాయంటే మనకైతే జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి మంచిగానే మొదలుపెట్టి ఆ రోజున దాదాపు ఒక ఎకరం కలిగి ఉన్న నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే ఇచ్చారు. దాని తర్వాత కూడా బాగానే ఇచ్చారని ఒక మూడు రోజులు, దాని తర్వాత నుంచి అసలు తగ్గించడం చేశారు. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa ఇప్పటికీ అసలు నాలుగు ఎకరాలు కంప్లీట్ అయిన వారికైతే పూర్తి స్థాయిలో ఎవరికైతే రాలేదండి. ఈ జిల్లాల వారికి ఇచ్చిన తర్వాత చాలామంది రైతన్నలు అయితే ఇబ్బంది అయితే పడుతున్నారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు సీఎంగా కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఏదైతే ఎకరాల వారీగా వచ్చేసి ఇచ్చారో ఆ విధంగా ఇస్తేనే చాలా వరకు అయితే బాగుంటుందని మనకైతే రైతన్నలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇలా మనకైతే ఇచ్చిన తర్వాత ఏదైతే మనకైతే గ్రామాల వారీగా అలాగే మండలాల వారీగా ఇస్తున్నారో ఇప్పుడు ప్రజెంట్ ఆ విధంగా చూసుకుంటే చాలామంది రైతన్నలు అయితే ఇబ్బంది అయితే అవుతున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే అందరికీ డెబ్బై లక్షల మందికి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల పైగా వచ్చేసి రైతుల ఖాతాలో జమ చేస్తామని ఆ రోజే మనకైతే చెప్పారు. మనకి ఇరవై ఆరో తారీఖు జనవరి అప్పటి నుంచి వచ్చేసి దాదాపుగా ఇరవై లక్షల మంది రైతుల ఖాతాలో మాత్రమే Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరిగిందండి. అది కూడా చాలా వరకు అయితే పూర్తి స్థాయిలో వచ్చిందా లేదా అనేది మనకి ఇంకా అప్డేట్ అయితే లేదు. బట్ మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పిన విధంగా మనమైతే చెప్పడం జరుగుతుందండి. ఎవరైతే రైతన్నలు ఈరోజు మీరు Rythu Bharosa పొందున్నారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్లో తప్పకుండా వెళ్ళి మీరైతే చెప్పండి, ఓకేనా? సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ ద్వారా మీరైతే నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు.